Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి మరి గార్లదిన్నె రామాంజనేయులు గారి జతలు అయితే మన ఎమ్మిగనూరు సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జతలు రీసెంట్గా మరి ఎక్కడెక్కడ పోటీలకు వెళ్ళాయి, మరి ఎక్కడెక్కడ ఏ ఏ బహుమతులు సాధించాయి అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మనకు అన్నగారు అయితే మరి అందుబాటులో ఉన్నారు. అన్న చెప్పండి, ఇవి అడ్రస్ ఒకసారి చెప్పు పూర్తిగా. గట్టిగా.
కె రామాంజనేయులు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా.
అనంత గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
మండలం.
ఇవి రీసెంట్గా ఎక్కడెక్కడ పోయినా నిన్న మన పందాలకు? వావిలాలకు. ఈ రెండు జతలు పోయినాయి. ఏ ప్లేస్ వచ్చినాయి ఈ జతక?
థర్డ్ ప్లేస్. ఈ జత.
అవతల ఆ జత ప్లేస్ రాలేదా? ఈ పేర్లు చెప్పన్నా. ఇదే, ఇది దీని పేరు ఇది?
బోడి.
ఈ బోడిది. ఓకే. ఇదన్నా? ఇది అఖండ గిత్త. అది?
బాద్షా.
బాద్షానా? ఓకే అన్న. ఆ తల్లి?
పోతిరెడ్డిపల్లి గిత్త.
పోతురెడ్డిపల్లి గిత్త. ఇది వచ్చేసి బాద్షా అంట. ఫ్రెండ్స్, మరి నిన్న రీసెంట్గా జరిగినటువంటి వావిలాల సీనియర్ విభాగంలో ఈ జత వచ్చేసి మూడో బహుమతిని అయితే సాధించాయంట. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త. మరి మరియు అలాగే మరి రీసెంట్గా జరిగినటువంటి తూడుకుర్తి సీనియర్ విభాగంలో కూడా మరి ఈ జత వచ్చేసి నాలుగో ప్లేస్ని అయితే సాధించడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. ఏడా? కోడేరులో ఐదో ప్లేస్. ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తూ మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి బోడిది అఖండ గిత్త. మరి ఈ జత వచ్చేసి మరి ప్లేస్ ఏం రాలేదు. మరి ఈ రోజు అయితే మరి ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. గార్లదిన్నె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా నుండి మరి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు అయితే పాల్గొంటున్నాయి. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి thank you మరి.